ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు పచ్చడి ఎలా చేయాలో చేసి చూపెడతా. ఇప్పుడు రోల్ శుభ్రం చేసుకొని ఇక ఉల్లిపాయలు కోసేసుకుందాం. రోట్లో సన్నగా కట్ చేసి ఇలా వేసుకుందాం. కోడిగుడ్డు పచ్చడి ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. పచ్చి కారం వేసి చేసుకోవచ్చు, ఎండు కారం వేసి చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. పోయినసారి వీడియోలో, లాస్ట్ వీడియోలో ఒక రకం పెట్టాను, ఇది ఒక రకం అన్నమాట. అది ఒక రకం పచ్చడి, ఇది ఒక రకం పచ్చడి. నేనైతే 3 ఉల్లిపాయలు వేసి చేస్తున్నా. ఎక్కువ కావాలనుకుంటే ఇంకొకటైనా ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇగో ఒక 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం, బాగుంటుంది. రోట్లో లేని వాళ్ళు, రోట్లో నూరుకోలేని వాళ్ళు ఒక్కరో బరక బరక కూడా మిక్సీలో వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కచ్చపచ్చగా మెదిగినాయి కదా ఉల్లిపాయలు, వెల్లుల్లి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకుందాం, సరిపోతుంది. 1.5 స్పూను సాల్ట్ వేసుకుందాం, సరిపోతుంది. 2 స్పూన్ల కారం, 1.5 స్పూను సాల్ట్ వేసుకుందాం, రుచికి తగినంత సరిపోతుంది అన్నమాట. ఇదిగో కచ్చపచ్చగా మెదిగింది కదా, తీసుకుందాం రోట్లో నుంచి. వేసుకున్నాం కదా, బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. ఉల్లిపాయలు కారం ఉప్పు వేసి దంచిన కదా, ఇక 3 కోడిగుడ్లకు ఈ సరిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఇప్పుడు బాండిల్ వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. ఆయిల్ వేడైంది కదా, ఈ పచ్చడి వేసుకుందాం. ఈ ఉల్లిపాయల పచ్చడి వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది అన్నమాట గుడ్డు పచ్చడికి. ఇట్లా కలుపు. ఈ ఉల్లిగడ్డ పచ్చడి ఎక్కువ మంట పెట్టకుండా మీడియం మంటలో మాడిపోకుండా కలుపుకుంటా వేయించుకోవాలన్నమాట ఈ పచ్చడిని.
సగం స్పూన్ పసుపు వేసి కలిపిన ఆ బిట్టు మిస్ అయింది. పసుపు వేసుకోలేదు ఏమో అనుకుంటారేమో, అందు గురించి చెప్తుండా. మీరు కూడా పసుపు వేసుకోండి.
అండి ఫ్రెండ్స్, మా కోడిగుడ్డు పచ్చడి ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దురు. చూడండి, ఈ పచ్చడి నూనెలో వేసినాం కదా, నూనె వదులుతుంది చూడు, ఇట్లా నూనె అంతా పీల్చేసుకున్నది అనమాట. ఇలా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట ఈ పచ్చడిని, ఉల్లిపాయ పచ్చడిని. వేగింది కదా, ఇప్పుడు గుడ్లు కొట్టేసుకుందాం.
సూపర్ ఉంటది అబ్బా. కొద్దిగా అట్లా ఉంచుదాం కలపకుండా ఒక నిమిషం. గుడ్డు పచ్చళ్ళకి కొద్దిగా చుట్టూ ఆయిల్ వదులుకుందాం, ఇట్లా బాగుంటది అనమాట. అట్లా పచ్చడి కాబట్టి కోడిగుడ్లు వేస్తాం కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలన్నమాట. ఇప్పుడు కిందిది పైకి, పైది కిందికి తిప్పుకుందాం. ఈ విధంగా చేసుకున్నాం అనుకో పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటది. అట్లా అట్లా చిన్నగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. గుడ్డుకు గుడ్డు వస్తుంది, పచ్చడికి పచ్చడి ఉంటుంది అనమాట. ఇట్లా మా భాషలో అయితే మేము గుడ్డు పచ్చడి అంటాము. మీ భాషలో మీరు ఏమంటారో మా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఒక నిమిషం పాటు ఇట్లా గుడ్డు పచ్చడి వేయించుకోవాలన్నమాట, నీసు వాసన రాకుండా. ఉల్లిపాయలు వేగాయి కాబట్టి ఇది కొద్దిగా నీసు వాసన రాకుండా ఇట్లా కలుపుకోవాలన్నమాట. చిటికలు అయిపోయే కోడిగుడ్డు పచ్చడి అన్నమాట ఇది. పిల్లలకు క్యారేజ్ బాక్స్ లోనైనా పెద్ద వాళ్ళ క్యారేజ్ తీసుకుపోవాలన్నా చిటికలు అయ్యే సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటది. ఈ పిల్లల క్యారేజ్ బాక్సులకైనా పెద్దల క్యారేజ్ బాక్సులకైనా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటది. అబ్బబ్బా అని అబ్బరిసుకుంటా తింటారు పిల్లలైనా కూడా. కోడిగుడ్డు కాబట్టి అబ్బరిసుకుంటా భలే బాగుంది టేస్ట్. కానీ గుడ్డు పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.